నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన అమరావతి సభలో జరిగిన సంఘటన మనం అందరం చూస్తూనే ఉన్నాం. సో మరి ముఖ్యంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ ప్రారంభోత్సవంలో మంత్రి లోకేష్ గారిని కుటుంబ సభ్యులతో ఇంటికి ఒక్కసారి రావచ్చు కదా అని ఆప్యాయంగా పిలవడం, తర్వాత కొద్ది రోజులు టైం తీసుకొని మళ్ళీ కుటుంబ సభ్యులతో సహా కలిసి మంత్రి nara lokesh గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడం చాలా గొప్ప విషయం ఇది. సో కలిసిన తర్వాత అంటే రాష్ట్రానికి పెట్టుబడులు కావచ్చు, ఇంకా అభివృద్ధి ఏం చేయాలి అని డిస్కషన్ కూడా జరుగుంటుంది. సో ఇలాంటివన్నీ తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
లోకేష్ గారు ప్రధాని నరేంద్ర మోడీని కలవడం చాలా గొప్ప విషయం ఇది. ఇక వాళ్ళు మాట్లాడుకున్న చర్చ ఇంకా రాష్ట్రం గురించి మాట్లాడుకుని ఉంటారు, ఇంకా అభివృద్ధి ఏ విధంగా ఇంకా ముందుకు సాగాలని చెప్పి తండ్రి తగ్గ తనయుడిగా అనిపించుకుంటున్న nara lokesh గారి నుంచి మీరు చెప్పండి మేడం, మీ మాటల్లోనే.
అంటే లోకేష్ గారిని ఒక ఏడాది క్రితం వరకు ఇదే వైసీపీ వాళ్ళు ఎలా తూలనాడారు, ఎలా బాడీ షేమింగ్ చేశారు, ఎలా కించపరిచారు అంటే ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ రోజా దగ్గర నుంచి చాలామంది.
అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు మీ శరీరాకృతి అనేది మీ చేతుల్లో ఉండదు, అది మనకి జీన్స్.
అవును.
సరే, అది దాని గురించి ఎవరం కూడా మాట్లాడకూడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు మీరు ఎక్కువ తెలుగుదేశంలో ఉండకపోతే, అంటే తెలుగు రాష్ట్రాల్లో మన భాష మీద వేరే భాష ప్రభావం ఉంటుంది, అందులో తప్పే ఉంది. అంటే తెలుగు మర్చిపోలేదు కదా, తెలుగు మాట్లాడుతున్నారు కదా. ఒక వక్ర దృష్టితో చూస్తే ప్రతిదీ మనకు తప్పుగానే కనిపిస్తాయి. సో అలాంటి స్థితుల నుంచి ఒక ఐదేళ్లలో ఆయన ఓడిపోయిన చోటే మళ్ళా నెగ్గి, అది కూడా బంపర్ మెజార్టీతోటి, తొంభై వేల పైచిలుకు మెజార్టీతోటి మంగళగిరిలో నెగ్గి తను ఏంటో ప్రూవ్ చేసుకున్నారు ఆయన.
అవును.
ఆయన భాష కాదు, ఆయన మా అంటే ప్రతి ఒక్కటి ఆ మారిన విధానం మీరు కనుక చూస్తే ప్యూపా దశ నుండి ఒక సీతాకోక చిలుక ఎలా వస్తుందండి, అందమైన సీతాకోక చిలుక తయారవుతుంది. మీరు ప్యూపా తర్వాత దాన్ని చూస్తే మీకు నచ్చదు, కానీ అది ఎంత అందంగా తయారవుతుంది.
అవును.
సో ఇవాళ ఒక ప్యూపా నుంచి ఒక సీతాకోక చిలుకలాగా లోకేష్ తయారయ్యారు. సో తయారయ్యాక ఆయన గత ఏడాది కాలంగా తనకిచ్చిన విధులని చాలా సక్రమంగా నిర్వహిస్తున్నారు ఆయన.
అవును.
అంటే దూసుకెళ్తున్నారు అతను. ఆ దూసుకెళ్లే విధానం మోదీ గారిని ఆకర్షించింది. అంటే మొన్నటి వరకు Pawan Kalyan అని బీజేపీ వాళ్ళు అంటున్నారు, మోదీ గారికి చాలా ఇష్టం. ఎస్, ఇష్టం, తప్పే ఉంది. ఇప్పుడు ఒక నాయకుడిలో కొన్ని లక్షణాలు మీకు నచ్చచ్చండి, ఇంకో నాయకుడిలో ఇంకో కొన్ని లక్షణాలు నచ్చుతాయి. ఒక హీరోగా తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా నచ్చుండొచ్చు. చిరంజీవి గారు కూడా నచ్చుతారు మోదీ గారికి, మన స్టేజ్ మీదే చూసాం.
అవును.
మొన్న ప్రత్యేకంగా ఒక చాక్లెట్ Pawan Kalyan కి ఇచ్చారు.
అంత మాత్రాన ఈ ఒక్క వ్యక్తే నచ్చాలని లేదుగా. ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క అంశం మనకు నచ్చుతుంది. అలాగా లోకేష్ నాయన స్టేజ్ మీద ఏంటి నువ్వు రావా, ఇంకా ఎప్పుడొస్తున్నావు ఢిల్లీ అంటే అంతకుముందు కూడా ఆయన పిలిచారు. అంటే ఆ చనువు, ఒక చనువు, ఒక ప్రధానమంత్రి మీతో అంత చనువుగా మాట్లాడుతున్నారంటే తప్పకుండా మీలో కొద్ది గొప్ప ప్రత్యేకత ఉంటేనేగా మాట్లాడతారు. మిమ్మల్ని నన్ను వచ్చి అడుగుతాడు ఆయన, అడగడుగా. అంటే ఇక్కడ రాజకీయ సమీకరణాలు పక్కన పెడితే కూటమిలో వాళ్ళందరూ కలిసే ఉన్నారు, అది వేరు. కూటమిలో ఉన్నా కూడా ఈరోజు Pawan Kalyan లాగానే లోకేష్ గారిని కూడా ఆయన ట్రీట్ చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. అంటే ఈ ప్రస్థానం ఎక్కడికి వెళ్తుంది, ఈ కలయిక ఎక్కడి వరకు వెళ్తుంది?
అవును.
ఎక్కడికైనా వెళ్తుంది, ఎంత దూరమైనా వెళ్ళచ్చు.
అవును.
ఇప్పుడు ఒక Pawan Kalyan, ఒక తెలుగుదేశం, ఒక చంద్రబాబు నాయుడు, ఇంతమంది కలిసి ఈ కూటమిని ఏర్పాటు చేసి ఒక బీజేపీతో, ఒక మోదీ గారితో, ఇందులో చాలామంది పాత్రలు ఉండొచ్చు. అల్టిమేట్గా పాత్రలు ఏవైనా కూడా పాత్రధారులు వీళ్ళందరే కదా.
అవును.
ఓ చంద్రబాబు నాయుడు గారు, ఓ లోకేష్, ఓ Pawan Kalyan, మిగిలిన అందరూ కూడా ఎవరైతే నెగ్గారో వాళ్ళందరూ కూడా పాత్రధారులే. సో ఈ పాత్రధారుల్లో ఎప్పుడూ కూడా ఒక పాత్రని రూపొందించడంలో ఒక డైరెక్టర్ అంటాం మనం, అతని ఇది ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇప్పుడు మీకు తోలుబొమ్మలు ఆడించే వాళ్ళకు కూడా ఆ వేళ్ల కదలికల్లో ఉంటుందంతా. మీరు గమనిస్తే అది చిన్న విషయం కాదు, ఒక తోలుబొమ్మను ఆడించటం అనేది ఆ పాటకు అనుగుణంగా లేకపోతే మాటకు అనుగుణంగా. అలాగా ఈ పార్టీలను నడిపించే ఈ సారథులు వీళ్ళందరూ, ఒక మోదీ గారు కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇక్కడ Pawan Kalyan కావచ్చు. సో ఇవాళ ఆ క్రమంలో, ఆ వరుస క్రమంలో లోకేష్ చేరారు. అంటే లోకేష్ నెక్స్ట్ ఏంటి అది మోదీ గారు అది విజువలైజ్ చేసుకోగలిగారా? మోదీ గారు విజువలైజ్ చేయక్కర్లా, ప్రతి వాళ్ళు విజువలైజ్ చేశారు, చేస్తున్నారు. మనం గతంలోనే చెప్పాం, రెండు వేల ఇరవై తొమ్మిది లోకేష్ది మనం రాసి ఇచ్చేస్తాం కావాలంటే. రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు, ఇందులో మీకు ఎటువంటి సందేహం అక్కర్లా. అయితే ఆ ముఖ్యమంత్రి అయ్యే క్రమంలో ఒక పార్టీ పగ్గాలు చేపట్టడంలో చాలా బాధ్యత ఉంటుంది.
అవును.
ఎట్ the same time మీలో ఉండే ఆ టాలెంట్ని గుర్తించటంలో మోదీ ఎప్పుడూ కూడా ముందే ఉంటారు.
ముందు ఉంటారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఉండదు, కాకపోతే ఏంటంటే కొడుకు కాబట్టి ఆయన పైకి వ్యక్తపరచకపోవచ్చు.
అవును.
ఎందుకంటే పార్టీ ముఖ్యం, కొడుకు కంటే కూడా పార్టీ ముఖ్యం, పార్టీ తర్వాతే ఏదైనా, అంటే బంధుత్వాలు బంధాలు ఏవైనా కూడా. కాబట్టి ఆయన వ్యక్తపరచంది ప్రజలు వ్యక్తపరచాలి. మీకు అర్థమైంది కదా, కుటుంబం కాదు వ్యక్తపరచాల్సింది. సో ఇవాళ కుటుంబం కాకుండా ప్రధానమంత్రి మోదీ ఒక బీజేపీకి సంబంధించిన వ్యక్తి గుర్తించారు. ఎవరిని? లోకేష్ని. నువ్వు రా అని రెండున్నర గంటలు ఆయన సమయం కేటాయించారంటే వాళ్ళు ఎన్ని రకాల అంశాలు చర్చించుంటారు.
అవును.
మీకు రెడ్ బుక్ వస్తుంది, అందులో ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి, రాజకీయ భవిష్యత్తు ఏంటి, ఎలా ఉండాలి, ఎలా చేస్తామో మాట్లాడి ఉండొచ్చు. లేదు రాష్ట్ర అభివృద్ధిలో ఏ రకంగా చేయాలి అంటే భాగస్వామ్యంతో ఎలా ముందుకెళ్ళాలి, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కలిసి ఎట్లా పనిచేయాలి, ఈ ప్రాజెక్ట్స్ ఏవేవి ఎట్లా చేస్తే బాగుంటుంది. ఈయన విద్యాశాఖ, IT శాఖ కాబట్టి దానికి సంబంధించి చర్చలు జరిగి ఉంటాయి, అందులో సందేహం ఏం లేదు. తర్వాత నిధుల విషయం వచ్చి ఉండొచ్చు, తర్వాత నీళ్ల పంపకాల విషయం వచ్చి ఉండొచ్చు. ఈ వీటన్నింటినీ మించి ఏ ప్రస్తావన వచ్చి ఉండొచ్చు? జగన్మోహన్ రెడ్డి గురించి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి రంగం సిద్ధమవుతుంది. అది ఇవాళ అవుతుందా, రేపు అవుతుందా, ఆరు నెలల తర్వాత అవుతుందా, that is immaterial. But ఇప్పుడు అన్ని రోడ్స్ ఎక్కడికి లీడ్ అవుతున్నాయి? జైలుకే లీడ్ అవుతున్నాయి.
అవును.
సో ఇంతమంది ఇన్ని రకాలుగా స్టేట్మెంట్స్ ఇస్తూ, ఇంతమంది ఇన్ని రకాలుగా ఓపెన్ అప్ అవుతూ, అంటే వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళు, వైసీపీకి చెందిన వాళ్ళు, లాస్ట్ బట్ not least అన్నట్టుగా అందరూ కూడా చివరికి ఏం చేస్తున్నారంటే వేళ్ళన్నీ వేరే వాళ్ళకి చూపిస్తున్నారు, వైసీపీకి సంబంధించిన నాయకులు, అంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళందరూ. సో ఇప్పుడు అన్ని వేళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయి? తాడేపల్లి వైపే చూపిస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఉచ్చులో ఉన్నారు. సో ఈ అంశం కూడా చర్చకు వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన దగ్గర సమాచారం ఉండకుండా ఏం ఉండదు.
అవును.
మోదీ గారి దగ్గర ఖచ్చితంగా, అమిత్ షా దగ్గర మొత్తం అంతా ఫైల్స్ ఉంటాయి. సో మొత్తం మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంశం ప్రస్తావనకు వచ్చి ఉండొచ్చు. తర్వాత ఇతని లీడర్షిప్ క్వాలిటీస్ గురించి కూడా ఆయన మాట్లాడి ఉండొచ్చు మోదీ గారు. ఎందుకంటే ఇవాళ అతను మాట్లాడుతున్న తీరు గమనించారంటే లోకేష్ గారిది చాలా పరిపక్వతతో మాట్లాడుతున్నారు, చాలా చక్కటి భాష మాట్లాడుతున్నారు.
అవును.
వీటన్నిటినీ మించి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా చూసి మాట్లాడటల్లా ఆయన స్పాంటేనియస్గా సమాధానాలు ఇస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. అంటే మీరు ఏ అంశం మీద అడిగినప్పటికీ తడుముకోకుండా సమాధానం ఇవ్వగలుగుతున్నారు, జవాబిస్తున్నారు ఆయన. ఇది లీడర్షిప్ క్వాలిటీ.
అవును.
మీకు సాఫ్ట్ స్కిల్స్ అంటే, లేదు లీడర్షిప్ క్వాలిటీస్ అంటే, లేదు పబ్లిక్ స్పీకింగ్ అంటే ఇంకేం కాదండి ఇదే. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి మార్పు వస్తూ రావాలి మనిషిలో. ఇవాళ నేను చాలా షై ఫీల్ అవ్వచ్చు మాట్లాడడానికి మొదటి రోజు, రెండో రోజు ఫీల్ అవుతా, అంటే బుర్ర పనిచేయదు.
అవును.
కానీ గ్రాడ్యువల్గా నాలో మార్పు వస్తుంది. వచ్చాక ఒక ఫైన్ డే నా ప్రసంగం వింటే మీరు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారేంటి, అబ్బా ఎన్ని విషయాలు తెలుసు, ఎట్లా ఎట్లా అంటే మనిషికి అబ్జర్వేషన్ ఉండాలి, తర్వాత మనం ఇంటరాక్ట్ అవ్వాలి మనుషులతోటి, తర్వాత వాట్స్ హ్యాపెనింగ్ అనేది తెలుసుకోవాలి.
అవును. ఉండాలి. హ్మ్.
ఇప్పుడు లోకేష్ గారు చేస్తుంది అదే, లోకల్గానే కాకుండా రాష్ట్రపరంగానే కాకుండా జాతీయంగా అంతర్జాతీయంగా ప్రతి ఒక్కటి అవగాహన చేసుకోగలగాలి. ఆ చేసుకోగలిగే విధానంలో మీరు ఇంకొకటి ముఖ్యమైన విషయం జగన్మోహన్ రెడ్డి చెయ్యంది లోకేష్ చేస్తున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినేవారు కాదు, ఎవరిని కలిసేవారు కాదు.
హ్మ్. అవును.
అది చాలా పెద్ద మైనస్.
హ్మ్.
కానీ లోకేష్ అలా కాదు, లోకేష్ అందరినీ కలుస్తున్నారు, లోకల్ వాళ్ళని కలుస్తున్నారు, మామూలు సాధారణ మనుషుల్ని కలుస్తున్నారు.
అవును. హ్మ్.
అది ముఖ్యంగా కావాల్సింది ఒక నేతకి కావాల్సిన లక్షణాలు
లక్షణాలు అవి. అవును. కరెక్ట్.
అవి ఉన్నాయి.
హ్మ్.
సో అందుకని మీరు మామూలు సాధారణ మనుషులతో మమేకం అవ్వాలి, అలాగే రాజకీయంగా మమేకం అవ్వాలి, రాజకీయ నాయకులతో మమేకం అవ్వాలి. తర్వాత ఇప్పుడు కేంద్రపరంగా కూడా లోకేష్కి ఈరోజు ఒక గుర్తింపు ఉంది.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా అతను రేపొద్దున తప్పక ఒక మంచి లీడర్ అవుతారు. రేపొద్దున పార్టీ పగ్గాలు అతనికే వెళ్తాయండి, మీకు సందేహం అక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది నాయకులు ఉంటారండి. ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారు అబ్బాయిగా చూడకండి అతన్ని.
అవును.
నిన్నటి వరకు అతను చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి కావచ్చు రెండు వేల పంతొమ్మిది వరకు మేబీ, కోర్స్ కాదని అనం మనం.
హ్మ్.
ఒక ఎన్టీఆర్ గారి మనవడు కావచ్చు, కానీ ఇప్పుడు కాదు ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి గారికి కొడుకే, కాదని అంటల్లా. ఎట్ the same time ఈరోజు nara lokesh అనే వ్యక్తి, ఓకే nara lokesh ఒక మంత్రి, ఒక విద్యాశాఖ మంత్రి, ఒక IT శాఖ మంత్రి, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి అని ఒక అంటే ఇండివిజువల్గా తనకి తను ఒక చరిష్మా తెచ్చుకున్నారు, తను ఏంటో ప్రూవ్ చేసుకున్నారు, తను ఒక నాయకుడిగా ఆయన నిరూపించుకున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే తొంభై వేల పైచిలకు మెజారిటీ వచ్చిందో మంగళగిరిలో, that is enough. నువ్వు ఓడిపోతావు, నువ్వు పనికి రాని వాడివి, నువ్వే నెగ్గవు, వైసీపీ వాళ్ళు చెప్పి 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 వాటిని వేటిని ఆయన తీసుకోకుండా ఆయన ఏం తీసుకున్నారు, ఆయన లక్ష్యం ఏం పెట్టుకున్నారు?
అని వైసీపీ వాళ్ళు ఎంతో మంది మాట్లాడినారు మేడం. చెప్పి చెప్పి. అవును. ముందుకు
మంగళగిరిలో గెలవడం.
గెలవడం.
ఆ గెలిపే లక్ష్యంగా పెట్టుకుని ఆయన వెళ్ళారు.
అవును.
సాధారణ ప్రజలతో ఆయన ప్రతిరోజు మమేకమయ్యారు. ఐదు సంవత్సరాలు ఖాళీగా కూర్చోలేదు, నియోజకవర్గం నుంచి పారిపోలేదు జగన్మోహన్ రెడ్డి లాగా ఓడిపోయాక.
హ్మ్.
ఐదేళ్ళు ఆయన ప్రజలతో ఉండడం అనేది ఆయన గెలుపుకి అది ఒక సోపానం అయింది.
హ్మ్.
కాబట్టి ఇంతకంటే మంచి లీడర్కి ఉండాల్సిన లక్షణాలు ఇంకేం లేవండి. డెఫినెట్గా నరేంద్ర మోదీ గారి దృష్టిలో ఆయన పడ్డారు. ఎందుకంటే నరేంద్ర మోదీ కూడా ఒక సాధారణ స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు ఆయన. ఈరోజు అంతర్జాతీయంగా నరేంద్ర మోదీని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో మనకు తెలుసు. అదేవిధంగా లోకేష్ కూడా అంత స్థితికి వెళ్ళాలని మనం కోరుకుందాం.
హ్మ్.
ఖచ్చితంగా he he will become the chief minister of Andhra Pradesh next term.
హ్మ్. Thank you madam. బాగా చెప్పారు.